ఈర్ష్యకు ఫలితాలు. బేతాళుడు విక్రమాదిత్యుడికి చెప్పిన తదుపరి కథ ఒక వ్యాపారి కుమార్తె గురించి. చిత్రకూట్ నగరాన్ని ఉగ్రసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయనకు ఒక చిలుక ఉండేది. అది చాలా తెలివైన పక్షి. రాజు దానిని ఎప్పుడూ తన దగ్గర ఉంచుకొని దాని సలహాలను గౌరవంగా స్వీకరించేవాడు. ఒకరోజు రాజు పక్షిని అడిగాడు, స్నేహితుడా, నాకు తగిన భార్య ఎవరని నీవు భావిస్తున్నావు? ఆ చిలుక, వైశాలి రాజకుమార్తె మాధవి మీకు సరిగ్గా సరిపోతుంది. ఆమె తన దేశంలోనే అత్యంత సుందరులలో ఒకరు అని సమాధానం చెప్పింది. ఆలస్యం చెయ్యకుండా రాజు మాధవి తండ్రి వైశాలి రాజుకు వివాహ ప్రతిపాదన పంపాడు. అది అంగీకరించబడింది. ఉత్సవం రోజులు కొనసాగింది మరియు కొత్తగా పెళ్లైన రాజు మరియు రాణి తమ రాజభవనంలో సంతోషంగా జీవించారు. యువరాణి మాధవికి కూడా ఒక పక్షి ఉంది. దాని పేరు మైనా. మైనా చిత్రకూట్కు వచ్చినప్పుడు అది చిలుకలో ఒక స్నేహితుడిని కనుగొంది. ఒకరోజు మైనా చిలుకకు ఒక కథ చెప్పింది. అది ఒక వ్యాపారి కుమార్తె గురించి. అనగనగా ఒక ధనవంతుడైన వర్తకుడు ఉండేవాడు. అతనికి ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు చంచల. చంచల అందంగా మరియు తెలివిగా ఉన్నప్పటికీ ఆమె చాలా చంచల మనస్సు గలది. ఆమె తండ్రి ఆమె అలవాటును మార్చడానికి తన వంతు ప్రయత్నించాడు, కాని విఫలమయ్యాడు. చివరికి విసిగిపోయి ఆమెను పెళ్లి చేసేందుకు నిర్ణయించాడు. చంచలకి ఒక అందమైన వరుడిని ఎంపిక చేశారు. ఆమె తన భర్తతో జీవించడానికి తన ఇంటిని విడిచిపెట్టింది. ఆమె భర్త ఒక వర్తకుడు, తరచుగా వ్యాపార పర్యటనలకు వెళ్లవలసి వచ్చేది. కాబట్టి అతను ఎక్కువ సమయం ఇంటికి దూరంగా ఉండేవాడు. ఒకరోజు ఆమె తండ్రి తన కుమార్తె తన కొత్త ఇంట్లో ఎలా ఉందో తెలుసుకోవడానికి ఒక దూతను పంపాడు. ఆ దూత వచ్చినప్పుడు చంచల భర్త ఇంట్లో లేడు. చంచల అతనిని ఆత్మీయంగా ఆహ్వానించి ఆహారం, మద్యమిచ్చింది. ఆమె ఆ వ్యక్తిన ప్రేమలో పడింది. ఆ దూతకు కూడా ఆమె చాలా నచ్చింది. అక్కడి నుండి ఇద్దరి మధ్య రహస్య సంబంధం మొదలయ్యింది. రోజులు గడిచే కొద్దీ ఆ దూత ఆమె భర్త పట్ల ఈర్ష్య పెంచుకున్నాడు. అతను ఆమెతో జీవించాలనుకున్నాడు. తన భర్తకు ఈ సంబంధం గురించి తెలిస్తే పెద్ద గొడవ జరుగుతుందని చంచల భయపడింది. ఆమె ఒక ప్రణాళిక ఆలోచించింది. చంచల కొంత విషం తెచ్చి పండ్ల రసంలో కలిపింది. ఆ రసాన్ని తన ప్రియుడైన దూతకు ఇచ్చింది. అతను ఏమీ అనుమానించకుండా తాగేశాడు. వెంటనే విషం ప్రభావం చూపి అతను అక్కడికక్కడే చనిపోయాడు. తెలివైన చంచల ఆ శరీరాన్ని ఒక చీకటి మూలకు ఈడ్చుకుని వెళ్లి అక్కడ దాచిపెట్టింది. ఆమె భర్త తిరిగి వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న మృతదేహాన్ని అతను గమనించలేదు. వారు రాత్రి భోజనం చేస్తున్నప్పుడు ఆమె సహాయం, సహాయం, హత్య అని అరిచింది. పొరుగువారు పరుగున వచ్చి చూడగా అక్కడ దూత మృతదేహం కనిపించింది. వారు వెంటనే రాజు సైనికులను పిలిచారు.
సైనికులు భర్తను పట్టుకుని రాజుని ముందుకు తీసుకువచ్చారు. ఆ రాజ్యంలో హత్య చేసిన వారికి మరణశిక్ష విధించేవారు. భర్తను శిక్షాస్థానానికి లాక్కెళ్తున్నప్పుడు ఒక దొంగ రాజుని దగ్గరకు వచ్చి నమస్కరించాడు. మహారాజా, నేను చిన్న దొంగను. ఆ రాత్రి ఆ ఇంట్లో దొంగతనం చెయ్యాలని దాగి ఉన్నాను. నేను నా కళ్లతో చూశాను. ఈ మనిషి కాదు, అతని భార్య చంచలే విషం కలిపిన పండ్ల రసం ఇచ్చింది. ఆ రసమే దూతను చంపింది. ఈ మనిషి నిర్దోషి, దయచేసి ఇతనిని విడిచిపెట్టండి. రాజు సత్యాన్ని గ్రహించాడు. భర్తను విడుదల చేసి చంచలకి మరణశిక్ష విధించాడు. అక్కడ బేతాళుడు ఆగి విక్రమార్కుడిని అడిగాడు, రాజా, ఈ దురదృష్టానికి అసలు కారణం ఎవరు? విక్రమార్కుడు సమాధానమిచ్చాడు, చంచల తండ్రే కారణం. తన కూతురి అలవాట్ల గురించి అల్లుడుకు ముందుగానే హెచ్చరించి ఉండి ఉంటే అతను జాగ్రత్తగా ఉండేవాడు. ఆమెను ఒంటరిగా వదిలి వెళ్లేవాడు కాదు. ఈ అనర్థం సంభవించేది కాదు. బేతాళుడు నవ్వుతున్నాడు. రాజు సరైన సమాధానం చెప్పాడు. అతను, ఇదిగో నేను మళ్ళీ వెళుతున్నాను అని చెప్పి మర్రి చెట్టు వైపు ఎగిరిపోయాడు.